గ్రేటర్ సిటీ మరింత విస్తరించింది. జీహెచ్ఎంసీలో విలీనమైన 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు జోన్లు కేటాయించింది సర్కార్. మొత్తం 5 జోన్లలో విలీనమైన ప్రాంతాలను చేర్చింది. చార్మినార్ జోన్లో ఆదిబట్ల, బడంగ్పేట్, జల్పల్లి, శంషాబాద్, తుర్కయాంజల్ను చేర్చారు అధికారులు. ఇక శేర్లింగంపల్లి జోన్లో బండ్లగూడ జాగీర్, మణికొండ, నార్సింగి, అమీన్పూర్, తెల్లాపూర్ను చేర్చారు. ఇక ఎల్బీ నగర్ జోన్లో మీర్పేట్, పెద్దంబర్పేట్, తుక్కుగూడ, దమ్మాయిగూడ, ఘట్కేసర్, ఫిర్యాదిగూడ, పోచారంను చేర్చారు అధికారులు. అటు సికింద్రాబాద్ జోన్లో బోడుప్పల్, జవహర్ నగర్, నాగారం, తూకుంటను చేర్చింది సర్కార్. కూకట్పల్లి జోన్లో దుండిగల్, గుండ్లపోచంపల్లి, కొంపల్లి, మేడ్చల్, నిజాంపేట్, బొల్లారంను చేర్చారు అధికారులు. గ్రేటర్ సిటీ మరింత విస్తరించింది. జీహెచ్ఎంసీలో విలీనమైన 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు జోన్లు కేటాయించింది సర్కార్. మొత్తం 5 జోన్లలో విలీనమైన ప్రాంతాలను చేర్చింది. చార్మినార్ జోన్లో ఆదిభట్ల, బడంగ్పేట్, జల్పల్లి, శంషాబాద్, తుర్కయాంజల్ను చేర్చారు అధికారులు. ఇక శేర్లింగంపల్లి జోన్లో బండ్లగూడ జాగీర్, మణికొండ, నార్సింగి, అమీన్పూర్, తెల్లాపూర్ను చేర్చారు. ఇక ఎల్బీనగర్ జోన్లో మీర్పేట్, పెద్దంబర్పేట్, తుక్కుగూడ, దమ్మాయిగూడ, ఘట్కేసర్, ఫిర్జాదిగూడ, పోచారంను చేర్చారు అధికారులు. అటు సికింద్రాబాద్ జోన్లో బోడుప్పల్, జవహర్ నగర్, నాగారం, తూంకుంటను చేర్చింది సర్కార్. ఇక కూకట్పల్లి జోన్లో దుండిగల్, గుండ్లపోచంపల్లి, కొంపల్లి, మేడ్చల్, నిజాంపేట్, బొల్లారంను చేర్చారు అధికారులు.